ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు ED అధికారులు. ఢిల్లీ నుంచి వచ్చిన 12 మంది అధికారులు హైదరాబాద్లోని ఆమె నివాసంలో సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం కవిత ఇంటి వద్ద మా crime bureau input editor Ramesh సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం కవిత లీగల్ టీంకి సంబంధించి Soma Bharat ఆయనతోనే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. Over to you Ramesh.
ఏదైతే కవిత ఇంటి దగ్గర ప్రస్తుతానికైతే ED అధికారులు సోదాలు చేస్తున్నారు. మొత్తం ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక బృందం ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే ఇప్పటికీ హైదరాబాద్ సంబంధించిన 5 అధికారులతో పాటు 2 మహిళా అధికారులు, మొత్తంగా ఢిల్లీ నుంచి వచ్చిన 7 అధికారులు, మొత్తం కలిపి 12 మంది కూడా ఢిల్లీ ఇంట్లో కూడా ఇంట్లోకి వెళ్ళి సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికైతే అటు అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. కొద్దిసేపటి క్రితం స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తారు. ఆమె 2 సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆమె సంబంధించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా కొన్ని వివరాలు సేకరించారు. అయితే మరోవైపు చూసినట్లయితే 19వ తేదీ వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దని చెప్పి ఒకవైపు ఉన్న నేపథ్యంలో ఫర్దర్గా ఏం చేస్తున్నారు, ఏంటి అసలు దీనికి సంబంధించి కూడా అసలు ఎలాంటి వ్యవహారం జరుగుతుంది అన్న దాని మీద ఒక్కసారికి అంటే భరత్ గారు అంటున్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు ఏం చెప్పడానికి వచ్చారు, ED వాళ్ళు ఏం చెప్పారు మీకు?
ED వాళ్ళు వచ్చారు, ముందే ఇన్ఫర్మేషన్ లేదు. వారు దేనికోసం వచ్చినారో లాయర్లుగా మా బాధ్యత అసిస్ట్ చేయడము. మేము పర్మిషన్ అడిగినాము కలవడానికి, సర్చ్ చేస్తూ ఉన్నాము, సర్చ్ తర్వాత మేము పర్మిషన్ ఇస్తామని చెప్పారు. సో మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం.
అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? 19వ తేదీ వరకు ఒక రిలాక్సేషన్ ఉంది కదా, ఆ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఆ విషయాన్ని మీరు ఏమన్నా వాళ్ళకి ED వాళ్ళకి చెప్పడం జరిగిందా?
ED వాళ్ళు మాకు కలవలేదండి. మేము మెసేజ్ పంపించినాము, ఆ మెసేజ్కి వాళ్ళు రిప్లై చేసినారు. సర్చ్ అవుతుంది, సర్చ్ తర్వాత we will meet you అని చెప్పినారు.
అసలు ఏం జరుగుతుందనే సమాచారం ఉందా మీకు లోపల నుంచి?
తెలియదు ఏం జరుగుతుందని. సర్చ్ చేస్తున్నామని చెప్పారు, అది మాత్రం చెప్పారు. కాబట్టి సర్చ్ ఏదో చేస్తున్నారు. సర్చ్ అయిపోయిన తర్వాత we will try to meet them and exactly know what purpose for which they have come here.
అంటే Kavitha సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్ళారు, దేనికోసం వెళ్ళారు, ఆ కొన్న పిటిషన్ ఏంటి?
మీ అందరికీ తెలుసు, ఇంత మునుపు కూడా విచారణ విధానం ఏదైతే ఉన్నదో అది సవ్యంగా జరగట్లేదు. ఒక ఉమెన్ని తీసుకొని వెళ్ళి రాత్రి 9 వరకు 10 వరకు ED ఆఫీస్లో విచారణ జరగడం అనేది కరెక్ట్ కాదు. సిఆర్పిసి ప్రొవిజన్స్ ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. ఏ రకమైన పరిస్థితులు లో ఉమెన్ కానీ చిల్డ్రన్ కానీ విచారణ చేయాలనేది, దాన్ని ఉల్లంఘన జరుగుతుంది అనేది, ఆ ఉల్లంఘనని సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ ద్వారా కేసు వేయడం జరిగింది. ఆ కేసు పెండింగ్ ఉన్నది. అయితే ఇలాంటి కేసే ఇంతకు మునుపు నళిని చిదంబరం గారు కూడా వేశారు. సో ఆ కేసు ఈ కేసు అన్ని కూడా కలిపి సుప్రీంకోర్టు వినడానికి ఈ కేసుని అడ్మిట్ చేసుకున్నది, లీవ్ గ్రాంట్ చేసి అడ్మిట్ చేసుకుంది. సో అడ్మిట్ చేసుకున్న దాంట్లో ED యొక్క అండర్టేకింగ్ ఇచ్చింది, మేము ఈ విచారణ జరిగేంత వరకు, ఈ కేసు విచారణ కేసు విచారణలో ఉన్నంతసేపు ఎలాంటి కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని చెప్పినారు. కాబట్టి వాళ్ళు అండర్టేకింగ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు దాన్ని అమలు చేస్తారని మాకు నమ్మకం ఉన్నది ED. కానీ ఇవాళ వాళ్ళు వచ్చారు కాబట్టి ఇక్కడ మేము రావడం జరిగింది. వాళ్ళని కలిసిన తర్వాత ఎందుకు వచ్చారు ఏంటిది అనేది ఇదమిద్దంగా తెలుస్తుంది. అప్పటి వరకు ఏం మాట్లాడినా కానీ అది కరెక్ట్ కాదు, స్పెక్యులేషన్ అవుతుంది. కాబట్టి ఇంతకు మించి మీరు అడగొద్దు. మీరు క్వశ్చన్స్ వేసినా నేను సమాధానం చెప్పేదానికి ఏముండదు.
ఒక లాస్ట్ క్వశ్చన్, ఒకవైపు కోర్టులో ఉండగా సెర్చింగ్ చేస్తున్నారు అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు?
అది చూడాలండి, అసలు వాళ్ళు ఏం చేసిండ్రో తెలియకుండా సెర్చింగ్ చేస్తున్నారని మనం బయట నుంచి మాట్లాడకూడదు. అక్కడ ఏం జరుగుతుందో తెలిసిన తర్వాత మాట్లాడతాను. తొందర ఏమో కలవనేయండి, కలిసిన తర్వాత మాట్లాడతా అని చెప్పిన కదా. మీరు తిరిగేసి మరిగేసి ఎన్ని రకాలుగా అడిగినా కానీ సమాధానం అదే ఉంటుంది. Right, thank you.
అయితే ప్రస్తుతానికైతే అటు ED అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు, ED అధికారులు పూర్తిస్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. అయితే దీంట్లో చూసినట్లయితే ప్రస్తుతానికి ఇక్కడికి పెద్ద ఎత్తున కూడా అటు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా రావడం జరిగింది. మరోవైపు దాదాపు 2 గంటల నుంచి కూడా ED అధికారులు మొత్తం 12 మంది సభ్యుల గల బృందం లోపల కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే సోదాల్లో ఒక ఇద్దరు మహిళలు ఉన్నారు, ఒక మహిళా అధికారి, ఇద్దరు మహిళా అధికారులు ఉన్నారు. మొత్తంగా ఢిల్లీకి సంబంధించిన 7 అధికారులు ఇక్కడ హైదరాబాద్కు ఉదయం రావడం జరిగింది. ఉదయం వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లోని ED అధికారులతో సమావేశం కావడం జరిగింది. సమావేశం తర్వాత 2 గంటల సమయంలో ఏకంగా మొత్తం 4 బృందాలుగా ఇక్కడ ఈ కవిత ఇంటికి చేరుకోవడం జరిగింది. అయితే కవిత ఇంట్లో చేరిన తర్వాత ఒక్కసారిగా కవిత కూడా షాక్ గురి కావడం జరిగింది. ఎందుకంటే అటువైపు ఒకవైపు కోర్టులో కేసు ఉన్న సమయంలో ఇక్కడ డైరెక్ట్ గా మన ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి సోదాలు చేస్తున్నారు ఏంటి అని అడిగినప్పుడు
రమేష్, ఈ కేసును 2 ఏళ్ల నుంచి కూడా ఫాలోఅప్ లో ఉన్నారు మీరు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ సిబిఐ కావచ్చు, ఆ తర్వాత ED కావచ్చు, సడన్ గా ఎంట్రీ ఇస్తాయా? అంటే వితౌట్ నోటీస్ ఇవ్వకుండా సెర్చ్కి వెళ్ళొచ్చా, తనిఖీలు చేయొచ్చా? అటువంటి ప్రొసీజర్స్ ఉంటాయా?
ఎస్, ఈ విచారణ ఏజెన్సీలకు ఎలాంటి అధికారం ఉంది, విస్తృతమైన అధికారాలు ఉన్నాయి. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఎప్పుడైనా ఏ క్షణమైనా అటు వీళ్ళు నిందితులు అనుకున్నప్పుడు వాళ్ళ ఇంటి మీద సెర్చింగ్ చేసే అవకాశం ఉంటుంది, సోదాలు చేసే అవకాశం ఉంటుంది, వాళ్ళ ప్రశ్న చేసే అవకాశం ఉంటుంది, వాళ్ళని అవసరమైన పక్షంలో అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా చేసే అవకాశం అటు విచారణ ఏజెన్సీ సంస్థలకు ఉంటుంది. అంతేకాకుండా విచారణ ఏజెన్సీ సంస్థలకు విస్తృతమైన అధికారాలు ఉన్నాయి. అధికారాల నేపథ్యంలోనే వాళ్ళు ఎలాంటి సమాచారం, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా నేరుగా కవిత ఇంటికి ప్రస్తుతానికి వచ్చి అధికారులు సోదాలు చేస్తున్నారు. అయితే తమకున్న అధికారాల నేపథ్యంలోనే తాము వచ్చి సోదాలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. అయితే కవిత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వెంటనే కవిత దగ్గర సెల్ ఫోన్స్, 2 సెల్ ఫోన్స్ కూడా అధికారులు సీజ్ చేయడం జరిగింది. భర్త అనిల్ కవిత భర్త అనిల్ దగ్గర 2 సెల్ ఫోన్లు కావచ్చు, పిఏ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు కావచ్చు, అటు సెక్యూరిటీ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ కావచ్చు, లేకుంటే పిఆర్ఓ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్, అందరి సెల్ ఫోన్లు దాదాపు 16 సెల్ ఫోన్లు అన్నిటి కూడా ఒకసారిగా అధికారులు సీజ్ చేసి పక్కన పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆ ఫోన్స్ ని అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ కాల్స్ కూడా అటెండ్ చేయట్లేదు. ప్రస్తుతానికి ఫోన్స్ పక్కన పెట్టడం జరిగింది. మరోవైపు చూసినట్లయితే ఇంటి లోపలికి 5గురు ED అధికారులు వెళ్ళడం జరిగింది. వాళ్ళతో పాటు ఇద్దరు మహిళా అధికారులు వెళ్ళడం జరిగింది. మొత్తం 5గురు అధికారులు లోపల వెళ్ళడం జరిగింది. మిగతా లోపల ఉన్న సిబ్బంది కావచ్చు, పిఎల్ కావచ్చు, పిఎస్ కావచ్చు, వాళ్ళందరూ కూడా బయటికి పంపించి ప్రస్తుతానికి పోర్టుకోలో ఉంచడం జరిగింది. మిగతా 7గురు అధికారులు ED అధికారులు ప్రస్తుతానికి బయట ఉండడం జరిగింది. ఎవరు కూడా లోపల పోనిస్తలేరు. ప్రస్తుతానికి అటు అడ్వకేట్ అయిన Soma Bharat వచ్చినప్పుడు కూడా లోపలికి అనుమతించే ప్రసక్తి లేదు. ఎవరు ఎలాంటి లీగల్ అసిస్టెంట్ కావాలన్నప్పుడు కూడా కొంత సమయం ఉన్నది, మా విచారణ కొనసాగుతుంది, సెర్చెస్ కొనసాగుతున్నాయి, సెర్చ్లు పూర్తయిన తర్వాత లోపలికి అనుమతిస్తామని చెప్పి వాళ్ళు డైరెక్ట్ చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి లీగల్ ఎయిడ్ ఇవ్వడానికి వచ్చిన భరత్ను లోపలికి అనుమతించలేదు, వేరే సిబ్బందిని అనుమతించట్లేదు. కేవలం ED అధికారులు మాత్రమే లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నారు. ఇంతే తప్పించి ఎవరిని లోపలికి అనుమతించలేదని చెప్పి అధికారులు చెప్తున్నారు.
అంటే టీమ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లో 12 మంది ఉంటే 7గురు బయట ఉన్నారు. అంటే ఏంటి, స్టెప్ వైజ్ వెళ్ళి వాళ్ళు విచారణ చేస్తారా? లోపల 5గురు ED అధికారులు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు, కొంతమంది సోదాలు చేస్తున్నారు, వీళ్ళెందుకు బయట ఉన్నారు?
ఎస్, ఏదైతే లోపల ఉన్న అధికారులకు వాళ్ళు దాదాపు ఎస్పీ స్థాయి అంటే పై స్థాయి అధికారులు 5గురు మాత్రమే లోపలికి వెళ్ళారు. అందులో ఇద్దరు మహిళా అధికారులు ఉన్నారు. వాళ్ళిద్దరు అసిస్టెంట్ కోసం వెళ్ళడం జరిగింది. మిగతా ఉన్న బయట అధికారులు హైదరాబాద్ నుంచి తీసుకువెళ్ళిన అధికారులు మాత్రం బయట ఉన్నారు. వాళ్ళకు లోపల అధికారులకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం అసిస్టెంట్స్ కోసమే హైదరాబాద్ చెందిన అధికారులు మాత్రం లోపల తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడ గేట్ దగ్గర కావచ్చు, లోపల ఇంటి ప్రధాన ద్వారం కావచ్చు, కింద వరండాలు కావచ్చు, అక్కడ మాత్రం హైదరాబాద్ సంబంధించిన సిబ్బంది ఉంది. లోపలికి వెళ్ళిన అధికారులు ఏదైతే లిక్కర్ స్కామ్ సంబంధించి విచారిస్తున్న అధికారులు మాత్రమే, ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులు మాత్రం లోపలికి వెళ్లారు. ఆ లోపలికి వెళ్ళిన అధికారులే అటు కవితను విచారిస్తున్నారు. సెల్ ఫోన్లను సీజ్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరు మహిళా అధికారుల సమక్షంలో ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. మరోవైపు చూసినట్లయితే కవిత ఇంట్లో మొత్తంగా సోదాలు నిర్వహిస్తున్నారు. ఆమె దగ్గర డాక్యుమెంట్ మొత్తం వెరిఫికేషన్ చేస్తున్నారు. ఆమె దగ్గర ఉన్న డాక్యుమెంటే కావచ్చు, కొంత సమాచారాన్ని మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది, కొంత సమాచారం తీసుకోవడం జరిగింది. అయితే మరోవైపు ఆమె భర్తను కూడా కొంచెంసేపు విచారించి అతని దగ్గర కూడా కొంత సమాచారం తీసుకున్నారు. మొత్తంగా చూసినట్లయితే కవితని పూర్తిగా ఒక రూమ్లో పెట్టేసి ఆమె దగ్గర నుంచి కొంత సమాచారం తీసుకున్నారు. మిగతా అధికారులు మాత్రం ఇల్లు మొత్తం కూడా సోదాలు చేస్తున్నారు, కొంత డాక్యుమెంట్ కూడా రికవర్ చేస్తున్నారు. కవిత ఏదైతే లిక్కర్ స్కామ్ సంబంధించి ఆమె దగ్గర డాక్యుమెంట్ మొత్తం కూడా రికవర్ చేస్తారు. ఆ డాక్యుమెంట్ మొత్తం కూడా పికప్ చేసినట్లు అధికారులు చెప్తున్నారు.
All right Ramesh, thanks for the live updates.